సెంటర్ విధానం ఎట్లమ్మా? అదేనా ఇప్పుడేనా?
ఎంత కూడా చెప్పేస్తే సరిపోతుందా?
మా సమస్య ఉండేది సుత్కారమే.
ఆ,
ఇటుకారము సమస్య. ఇప్పుడు నడుమిద్దులో నేత్రాలు ఉన్నాయి, లైట్తో తీయకూడదు, ఐటికే ప్రతిష్ట ఇల్ల, సరేనా?
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఆడే ఆగారం ఇల్ల, ఇబ్బంది లేకుండా నాలుగు పక్కల చిగ్బందు, నాలుగు పక్కల ఇబ్బంది ఉండదు కాబట్టి నడిమిద్ద దానికి ఇబ్బంది లేదు.
ఆ, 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 ఆ,
నడిమిద్ద ఆగారం ఇచ్చి ఆడే స్థాపన పెట్టుకోండి, సరేనా?
ఆ, సరేమ్మా,
ఇంకేం రా బాలుడా ఆలోచన చెప్పండి. మీ సమస్యలు ఇబ్బంది లేకుండా నేను హామీ ఇచ్చిన, ఇప్పుడు వచ్చినా నేను స్నానం శోధించిన, చెప్పినా ఇబ్బంది ఉందిరా బాలుడా, మీరు సరి చేసుకోవాలా, ఈ కరోనాలో ఇబ్బంది లేకుండా అన్నీ చూసుకొని పోతా శోధించుకోండి అని చెప్పి మీకు హామీ నేను ఇచ్చినా, నేను నిలబెట్టినా.
మీరు చెప్పాలమ్మా ఏమన్నా ఉన్నా.
తర్వాత మీరు ఆలకించుకోవాలా, సమస్యలు జరుగుతా ఉన్నాయని చెప్పి తర్వాత నేను పదే పదిగా చెప్పినా కాబట్టి
కాదమ్మా, ఇప్పుడు గుడికాడికి బండి కడతాం, దావే లేదు, ఎట్లా?
తర్వాత అవి కూడా తోసుకొస్తా, మీరేం ఇబ్బంది కానీ నేను దాంతో మీరు ఆలోచన మీరు చేయొద్దండి.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మాకు నువ్వే చూడు.
నేను హామీ ఇస్తా, ముందరకు తోసుకొస్తా, మీరు ఇబ్బంది పెట్టుకోవద్దు.
బండి ఇచ్చేదానికి పోయేదానికి చాలా బాధగా ఉంది.
ఆలోచన లేకుండా ప్రయత్నం నేను ఉంటా కదా, తోసుకొస్తా తోసుకొస్తా,
అందరూ ముందరికి వస్తారు తల్లి. నీ వాపనానికి ఏమో వాపనం నీ దగ్గరికి వచ్చేదానికి బాధపడుతుంది తల్లి.
దావ లేదు, చాలా ఇబ్బందిగా ఉంది.
భయపడద్దు,
అప్పుడు
మైశానంలో చెట్లలో గుట్టల్లో
తోస్తా, ఇది అయిపోని,
ఇప్పుడు ఆడ ఒలికిల్లో వస్తా ఉన్నామా.
పోతున్నాము.
ఇది భద్రం అయిపోని నేను చూపిస్తా, ఆలోచన మీరు చేయొద్దు.
ఆ,
మా నాలుగు పక్కల నాలుగు నేత్రాలు సరిపోయినాయమ్మా.
చెప్పినా తల్లి. ఇంకో
నాలుగు పక్కల నాలుగు సెంటర్ నడిదిలో స్థాపన పెట్టద్దా ఎదురు,
సెంటర్ది ఎక్కడ అంటే మా ఇప్పుడు చూపిస్తావా మళ్ళీ చూపిస్తావా?
ఆ,
తర్వాత ఇప్పుడు ఎందుకు స్థాపనప్పుడు చూపిస్తా,
సరే సరే అమ్మా.
ఆ,
అప్పుడు పెట్టుకోండి.
సరే
అంతేనమ్మా.
మీకు ఇబ్బంది లేకుండా హామీ నేను
సరే తల్లి.
ఇంకా ఏమైనా అడగాల్సి ఉన్నాయంటే ఇప్పుడే అడిగేసండి.
ఇస్తాండా కదా, మీకు ఏం ఇబ్బంది
అంటే అప్పుడు కొంచెం తెలుసుకోవాలి కదా.
మాకు ఈడ చెట్టు కట్టినమ్మా, ఏమన్నా ఇబ్బంది ఎట్లా?
ఫేస్బుక్లో ఫేస్బుక్లో పెట్టామమ్మా, తీసుకో పెట్టుకో పర్వాలే ఫేస్బుక్లో.
దానికి తర్వాత ఏం ఇబ్బంది కానీ నేను ఉండా కదరా బాలుడా, దానికి కూడా చేసిస్తా, ఏం భయపడొద్దండి, సరేనా?
అదేమ్మా, నువ్వే కాపాడాల మాకు.
దానికి కూడా చేసిస్తా. నీకే ఇబ్బంది వస్తే నన్ను అడుగు, నీ గుడ్డందున గోబందున బిడ్డందున పాపందున నువ్వు పెట్టే పంటందున నన్ను అడుగు, నేను హామీ ఇస్తా,
మా
నువ్వు ఉండవనే తల్లి, మేమందరం కూడా ధైర్యంగా
సరేనా?
వాళ్ళు
ఉండేది.
సరేనా?
మనస్ఫూర్తిగా నీ మీద నమ్మకంతో మా
నమ్మకంతో వచ్చినాము. మా అమ్మ ఉండాది నీ ధైర్యంతో వస్తాండారు ఇటుకే.
చూడరా బాలుడా, మీరు ఆలోచన చేయొద్దు.
అభిమానంతో నీకు చాందీ బండు వాళ్ళకు నీ వితికాడికి రెడీ చేస్తున్నారు.
నేనన్నా లక్షణంగా నేను
వాళ్ళు మనస్ఫూర్తిగా తావజారలేదనే బాధ ఎక్కువ ఉంది.
చూడరా బాలుడా, హామీ నేను ఇచ్చినా మీరు భయపడొద్దు, ఆలోచన మీరు చేయొద్దు, ఇబ్బంది లేకుండా నేను ఉంటా మీ తోడు అని హామీ ఇస్తాండ కదా, భయపడొద్దండి, హామీ ఇస్తాండా, ఇబ్బంది లేకుండా ఏ మాదిరి ముందు చేస్తా అన్నారు అదే మాదిరి కూడా మీరు చేయాలి.
ఈసారి జాతర వచ్చేందుకు బండికి దారి చూపించమ్మా. మా
ఈ తూరు జాతరకు మా
మీ
ఈసారి జాతరకు దారి చూపించు.
నువ్వే ఇట్లా ఎట్లుగా చేయాల మాకు.
చూపిస్తా, ఏం భయపడద్దు, చూపిస్తా, ఆలోచన మీరు చేయొద్దండి, నేను హామీ మీకు ఇస్తా ఉండా, భయపడొద్దండి, ఇబ్బంది లేకున్నా ఇబ్బంది ఉండాదని చెప్పి కూడా నేను ఆలోచనతో దెబ్బతింటారని చెప్పి నేను ఎందుకు రమ్మని చెప్పి నీ నిమ్మకాయలు ఇచ్చినా, లేదంటే మళ్ళా అపాయం జరిగిండు, మళ్ళా ఇబ్బంది పడిండు, దాన్ని కూడా అరకట్టినా కదా, మీకు ఇబ్బంది ఏమన్నా
మా వాళ్ళని అందరినీ తావుకు వేసుకొని చూపించల్లా. ఏ తప్పు చేసినా ఒప్పు చేసినా అందరినీ క్షమించుకొని ఓ తావుకు వేసుకోవాలమ్మా అందరినీ. ఆ, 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 అవునమ్మా.
అదంతా నీకు
పెట్టినానా?
ఆ,
తెలియదు తల్లి, మాకు తెలీదు.
అరకట్టినా కదా.
ఆ.
ఆలోచన మీరు చేయొద్దండి, చెప్పినట్టు మీరు చేసుకోండి. సరే.